హే గైస్, త్వరలో ప్రళయం రాబోతుందా? త్వరలో ప్రపంచం అంతరించిపోతుందా? త్వరలో మానవ జీవరాశి మొత్తం సంక నాకిపోతుందా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆస్ట్రేలియాలో నూట యాభైకి పైగా కిల్లర్ ఫిష్లు ఒడ్డుకొచ్చి చచ్చి పడి ఉన్నాయి. అయితే ఇంకో వీడియో కూడా చూడండి. ఎక్కడో రెండు వేల అడుగుల లోతులో ఉంటున్న ఆన్గ్లేర్ ఫిష్ సముద్రం పైకొచ్చింది. ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని భయపెడుతుంది. ఈ వీడియో చూడండి. దీనిని డామ్ డూస్ ఫిష్ అనే అంటారు. దీనికి ఒరిజినల్ నేమ్ ఏంటంటే తర్వాత చెప్తాను. ఇది సముద్రంలో మూడు వేల అడుగుల లోతులో ఉంటుంది. ఇలాంటి చేప ఇప్పుడు ఒడ్డుకొచ్చింది. సముద్రంలో పంపించాలని అక్కడున్న వాళ్ళు ఎంత ప్రయత్నించినా అది మాత్రం వెళ్ళట్లేదు. తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా అది మటుకు ఒడ్డుకే వస్తుంది. ఇలా సముద్రం అడుగున ఉండే రేర్ ఫిషెస్ అన్నీ మరియు జీవరాశులు మొత్తం కూడా ఇప్పుడు సముద్ర బయటికి వస్తున్నాయి. అంటే ఏదో భారీ విపత్తు సముద్రంలో ఊహించతగింది ఉందని అర్థం. ఆ విపత్తు సముద్రంలో ఉంటే ఏం కాదు, అది సముద్రం మధ్యలో పుట్టి సముద్రం బయటికి కానీ వస్తే. సో గైస్, ఇప్పుడైతే మనం మెయిన్ వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం అనమాట. సో ఈ డూమ్స్ డే ఫిష్ అనేది ఒకసారి మీరు సెర్చ్ చేయండి గూగుల్లో, దాని డీటెయిల్స్ అయితే మీకు వస్తుంది. పెద్ద పెద్ద తిమింగలాలు చచ్చి బయటకు వస్తున్నాయి. అలా వచ్చిన చేపలను చూసి అక్కడ ఉన్న జనం మొత్తం కూడా చచ్చి భయపడుతున్నారు. సో ఒక్క చేప బయటికి రాగానే ఇలా ఎందుకు భయపడుతున్నారు జనం? సో వాస్తవాల్లోకి కానీ వెళ్తే ఇప్పుడు మనం అసలు అంత భయం ఎలా వచ్చింది వాళ్ళకి ఆ చేపను చూడగానే? దీని గురించి జపాన్ వాళ్ళు ఒకే ఒక్క మాట అంటారు. అది ఏంటంటే, ఆ ఫిష్ ఏ దేశంలో అయితే కనిపిస్తుందో ఆ దేశం నామరూపాలు లేకుండా అంతరించిపోతుంది అని అయితే అంటారు. దానికి ఎగ్జాంపుల్గా రెండు వేల పదకొండులో భారీ సునామీ ఆ చేప వల్లే వచ్చిందని ఆ జపాన్ ప్రజలు బాగా నమ్ముతారు. దా ఆ చేపని జపాన్ ప్రజలు దేవుని రాయబారి అని కూడా అంటారు. అంటే దేవుడికి ఈ చేపకి లింక్ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళేసి. సో ఆ చేపకి ఆర్ ఫిష్ లేదా డూమ్స్ డే ఫిష్ అని అంటారు. డూమ్స్ డే అంటే ప్రణయకాలం అని. అంటే రేరుగా ఆ చేప కనిపించితే ఆ నెక్స్ట్ డే ఉండదని అర్థం. అంటే నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే అనే కాదు, కొన్ని రోజుల తర్వాత ఆ ఆ చేప కనిపించిన ఏరియా అంతా అంతరించిపోద్ది అనేసి. అది ఒక స్టేట్ కానీ ఒక కంట్రీ కానీ ఎగిరిపోవచ్చు ఆ చేప వల్ల. అంటే ఆ చేపకి అంత జ్ఞానం ఉంటుందని అక్కడ జపాన్ ప్రజలు నమ్ముతారు. సో అంతే మెక్సికోలో ఆ పలాయా ఎక్స్కోంబా అనే బీచ్ ఉంది. సో ఆ బీచ్లో ఫిబ్రవరి నైన్త్న కనిపించింది ఇదే చేప. సముద్రంలో మూడు వేల అడుగుల లోతులో ఉంటుంది ఈ చేప. ఎవరికీ కనిపించదు, బయటికి అసలుకే రాదు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమెరికా నేవీ వలలకి ఈ చేప అయితే దొరికింది. దీని పొడుగు ఇరవై ఆరు అడుగులు, మీరు ఫోటోలో కూడా చూడవచ్చు. ఇరవై ఆరు అడుగులు పొడుగు పెరుగుతుంది. ఆ చేప గురించి తెలిసిన వాళ్ళందరూ భయపడ్డారు. అలాగే చేప ఫిబ్రవరి నైన్త్న బయటకు వచ్చింది. సో ఆ చేప సముద్రంలో జరిగే ప్రభావాలన్నింటినీ ముందుగానే పసిగట్టి బయట ఉన్నటువంటి ప్రజలను హెచ్చరించేదానికి వచ్చిందని అక్కడ ప్రజలైతే బాగా నమ్ముతారు గట్టిగా. సో అంతేకాకుండా ఈ చేపకి సముద్రంలో జరిగేటివన్నీ ముందే తెలుసుద్దంట. అంటే బేసికల్గా ఏంటంటే ఈ భూకంపాలు వచ్చేటప్పుడు కుక్కలకి, మేకలకి, గొర్రెలకి ముందే తెలుసుద్దంట, కోతులకి. సో అవి ఏంటంటే సేఫ్ ప్రదేశానికి వెళ్తాయి. సో అంతేకాకుండా గతంలో కూడా పాము కూడా నూట ఇరవై ఒక్క కిలోమీటర్లు నూట ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూ చేప కూడా రెండు వేల పదకొండులో ఇలానే జరిగింది. ఇరవై ఆరు ఫీట్లు పొడుగుతో ఉన్న పాము బయటికి రాగానే పద్దెనిమిది వందల మంది చనిపోయారు. అట్లాగే నూట ఇరవై మూడు లక్షల మంది గాయపడ్డారు. రెండు వందల ఇరవై మూడు మంది డేంజర్లో ఉన్నారు. సో జపాన్లో సముద్ర దేవుడి రాయబారిగా పిలువబడే ఈ చేప మెక్సికోకి వచ్చింది. సో మెక్సికోలో try to see but doomsday ఇలానే చాలా చేపలు సముద్రంలో నుంచి బయటకు వచ్చి ఈ ప్రజలను భయపెడుతూ చూసి పెద్ద పెద్ద విపత్తు రాబోతుంది అని అక్కడ ఉండే ప్రజలు ముందుగానే గ్రహిస్తున్నారు. మెక్సికోలో రింగ్స్ ఆఫ్ ఫైర్ అని అంటారు. రింగ్స్ ఆఫ్ ఫైర్ అంటే ఏంటంటే మొత్తం కూడా ఒకే జోన్లో ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు పైన గ్రాఫ్లో చూసుకున్నట్లయితే ఒక రింగ్ ఆకారంలో ఉంటుంది. సో ఆ రింగ్ ఆకారంలో ఉండేదాన్ని అంతా కూడా రింగ్ ఆఫ్ జోన్ అంటారు. సో దాన్ని ring of ray ring of fire అంటారు. సో యాక్చువల్గా ఏంటంటే ఆ రింగ్ ఆఫ్ ఫైర్లో ఎందుకు అంత డేంజర్ ఉందంటే ప్రపంచంలో ఉన్నటువంటి అతి పెద్ద అగ్నిపర్వతాల్లో రెండు అగ్నిపర్వతాలు ఇక్కడే ఉన్నాయి. అంతేకాకుండా ప్రపంచంలో వచ్చినటువంటి భూకంపాలన్నీ నైంటీ పర్సెంట్ ఇక్కడే వస్తాయి ఈ మెక్సికోలో. సో అందువల్ల దాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. సో అంటే రింగ్ ఆఫ్ ఫైర్ అంటే ఏంటంటే ఒక్క చోట మంట అంటిస్తే మొత్తం అంటుకోపోద్ది, ఆ విధంగా దీనికి ఆ పేరు పెట్టారు. సో ప్రపంచంలో ఉన్నటువంటి అతి పెద్ద మూడు అగ్నిపర్వతాలు, రెండు అగ్నిపర్వతాలు ఏమేమి ఉన్నాయి ప్రపంచంలో కల్లా నైంటీ పర్సెంట్ భూకంపాలు ఇక్కడే వస్తాయి. సో అందువల్ల దాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. సో ఈ డూమ్స్ డే ఫిష్ అక్కడ కనిపించింది ఈ రింగ్ ఆఫ్ ఫైర్లో. సో ఇలా కనిపించడం వల్ల అక్కడ ఉండే ప్రజలందరూ తెలిసిన వాళ్ళు ఏమో భయపడుతున్నారు, తెలియని వాళ్ళు ఏమో ఏమో అంత నార్మల్గా తీసుకుంటున్నారు. సో ఈ చేప ఖచ్చితంగా ఈ రింగ్ ఆఫ్ ఫైర్లో కనిపించిందంటే ఈ మెక్సికోకి ఏదో వార్నింగ్ ఇవ్వడానికి దేవుడు పంపించాడు అనేది అంటున్నారు. సో ఇప్పుడు మనం చెప్పుకున్నంత వాస్తవాలకి ఈ చేప వచ్చిన ప్లేస్కి మ్యాచ్ అవుతుంది, ఎందుకంటే అది డేంజరస్ ప్లేస్. సో అక్కడికి ఈ చేప రావడం ఇది కొంచెం నమ్మశక్యంగా ఉంది. భూమి మీద ఎండలు పెరుగుతున్నాయి, అంతేకాకుండా వేడి పెరుగుతుంది, అంతేకాకుండా భూగర్భ జలాలు అంతరించిపోతున్నాయి. సో పూర్వకాలంలో ఏంటంటే మనం నూట యాభై, రెండు వందలు, మూడు వందలు అడుగులు బోర్లు వేస్తేనే మనకు వాటర్ పడాయి. ఇప్పుడు వెయ్యిన్ని యాభై అడుగులు బోర్ వేసినా కూడా వాటర్ పడే ఛాన్సే లేదు, ఆఖరికి బురద కూడా పడట్లేదు. సో ఇదంతా ఎవరిది? మందే, ఇదంతా మనం చేసుకున్నదే, మనం అట్లా చేసాం. సో సేమ్ సముద్రంలో కూడా ఇట్లాగే పొల్యూషను, ఇట్లాగే కలుషితం అంతా పెరిగి ఈ పెరిగిందంతా కానీ మన వల్లే కాబట్టి సో అది ఇట్లాగా సునామీలో కానీ ఇంకా అగ్నిపర్వతాల వల్ల కానీ ఏదో ఒక రూపంలో మన మనకి తీర్చేస్తుంది. సో అంతేకాకుండా ఒక ట్వంటీ డేస్ నుంచి ఈ వాసుకి పాము అని బయట ఇన్స్టాగ్రామ్లో ఆడా ఈడ వైరల్ అవుతుంది. సో ఆ వాసుకి పాము గురించి కూడా మీకు నేను త్వరలో వీడియో అయితే చేస్తాను. Until then still watching, tata, bye bye.